తెలంగాణ రాష్ట్రం ఎంఎం జిల్లా మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం మేడిపల్లి పీఎంసీ పరిధిలోని ట్రాఫిక్ పై అవగాహన కల్పిస్తూ శ్రీ చైతన్య స్కూల్ విద్యార్థులు ర్యాలీ. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నియమాలు, నిబంధనలు పాటించాలని ఘట్కేసర్ ట్రాఫిక్ ఎస్ఐ మహిపాల్ రెడ్డి సూచించారు. మేడిపల్లిలో శ్రీ చైతన్య పాఠశాల ఆధ్వర్యంలో నిర్వహించిన స్మార్ట్ లైఫింగ్ కార్యక్రమంలోని భాగంగా సేఫ్ ఇండియా పేరుతో ట్రాఫిక్ పై అవగాహన మేడిపల్లిలో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలోని పాఠశాల విద్యార్థులతో పాటు ముఖ్య అతిథిగా ఎస్ఐ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ట్రాఫిక్ నిబంధనలు, నియమాలు పాటించకపోవటం వల్ల చాలా మంది తమ విలువైన ప్రాణాలను కోల్పోతున్నారని తెలియజేశారు. ట్రాఫిక్ ని నియంత్రించడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటూ ఉందని తెలిపారు. అవగాహన ర్యాలీ ఏర్పాటు చేయడం పట్ల స్కూల్ యాజమాన్యాన్ని ఎస్ఐ అభినందించారు. శ్రీ చైతన్య schools Narayanguda zone AGM Mogalnoor Mohammed Ali, Medipalli principal Dayakar Rao, vice principal Malathi, AO dean Madhukar Reddy, C batch incharge Venkanna, CCE incharge Venu, పీఈటీలు నరేష్, రాజులతో పాటుగా అధ్యాపకులు, విద్యార్థులు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, శ్రీ చైతన్య స్కూల్లో ఆవరణలోని ఉన్న ప్రజలు తదితరులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.